ఇక్కడ ఎల్.ఎల్.ఆర్ ఫీజు ఏంటనేది ఉందో మనకు ఒక ఇది ఉంటుంది కదా, అది కలర్ జిరాక్స్ తీసి ఇక్కడ పెట్టండి. మొత్తం ఎంతమంది వచ్చాము? డాక్టర్ గారు ఉన్నారు కదా, అయ్యా ఇక్కడే అప్లోడ్ చేస్తే అయిపోతుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నో ఇష్యూ, ఎక్కడికైనా మనం ఇక్కడ చేయలేము.
అద్దంకి అద్దంకి బాపట్ల.
దానికి ఇక్కడ స్లాట్ బుక్ చేసేస్తాము, మేము అక్కడికి ఇన్ఫార్మ్ చేసేస్తాము. మీరు ఏ రోజు అనేది ఆ రోజు వెళ్ళిపోతే అక్కడ అయిపోతుంది.
సరే సరే.
Immediate action, stern action. Stop ఉంటే వేసేయండి అమ్మా.
ఇదా చూస్తాను చూస్తాను చూస్తాను
ఇది ఎవరిది?
సార్.
ఇది అయిన తర్వాత ఎన్ని రోజులకి మనము ఇది చేస్తాం? రేపే పెట్టండి. మన యూనియన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది దీని ప్రాసెస్ ఏంటి అనేది. సో అది ఇచ్చేయండి. ఓకేనండి. ఇది ఉపయోగించుకోండి. మీకు ఎప్పుడు ఇచ్చారు?
అంటే ఇప్పుడు ఫీజు కట్టాలి, డబ్బులు కట్టాలి.
కాదు, వెహికల్ ఎప్పుడు ఇచ్చారు?
స్ట్రెంత్ కూడా మెడికల్ సర్టిఫికేట్ కూడా కావాలి సార్. దీనికి ఏంటంటే case by case decision.
Case by case medical officer గారు he can able to drive or not అనేది సర్టిఫై చేసి మనం ఇవ్వాలి. మన హెచ్ఓడి గారి ద్వారా నేను హెచ్ఓడి గారికి కూడా చెప్తాను. మీరు ఏ హాస్పిటల్?
అవసరం లేదు, చెప్పింది విను. దీనికి ముందు ఆధార్ సీడింగ్ వస్తుంది, డిఎల్ పర్టికులర్స్ చలానాలు కొట్టాలి.
అందరికీ నమస్కారం అండి. మరి వికలాంగ సోదరులు మొన్న గ్రీవెన్స్ సమావేశంలో వచ్చి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అదేంటంటే మరి 3 వీలర్ ఏదైతే గవర్నమెంట్ వికలాంగ సోదరులకు ఇస్తున్నారో మన వాళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కోసం స్లాట్ బుకింగ్లో మాకు కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి, మేము ఇబ్బంది పడుతున్నాము, ఇతర ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా మరి దాన్ని సీరియస్గా తీసుకొని మరి వాళ్ళతో మాట్లాడి ఈరోజు కలెక్టరేట్ ప్రాంగణంలో మనము ఈ స్లాట్ బుకింగ్ కోసము అట్లాగే ఎల్.ఎల్.ఆర్ కోసము డైరెక్ట్గా వాళ్ళే మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి వచ్చి ఒక శిబిరంలాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మనం వికలాంగ సోదరులందరూ వచ్చి వినియోగించుకుంటున్నారు. వీళ్ళకి ఎల్.ఎల్.ఆర్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వాళ్ళకి ఆన్లైన్ అప్లికేషన్ కూడా దీన్ని ఆసక్తి గల వాళ్ళ నుంచి త్రీ వీలర్ కోసం అప్లై కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే రెగ్యులర్ ఇది కూడా 90 డేస్లో తీసుకోవాల్సి ఉంటుంది. దానికి కూడా ఒక డేట్ పెట్టి ఈ విధంగానే ఒక శిబిరంలా పెట్టి వికలాంగ సోదరులు ఎక్కడ కూడా ఇబ్బంది పడుకోకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి అదే రకంగా ఇంకేదైనా ఇష్యూ ఉన్నా సరే ఇమ్మీడియట్గా మరి మనము రెస్పాండ్ అవ్వడం జరుగుతుందండి. సో వికలాంగ సోదరులు, మీ ద్వారా వికలాంగ సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.